హలో
అన్నా మణిపన్నా
చెప్పండి అన్న, చెప్పండి అన్న.
ఏమన్నా నువ్వు ఇంత అంటే నీకు పొలాలు వెనుక పని తెలుస్తలేదు, ఆటోలో కష్టం తెలుస్తలేదు, ఓన్ బాధ తెలుస్తలేదు. నీ పొలాలు ఎక్కడ పోయాయి, నీ వంద రోజులు హామీలు ఎక్కడ పోయాయి? లేకపోతే రైతులు ఆటో డ్రైవర్లు చచ్చిపోతున్నారు. నలభై మంది నలభై నలభై మంది చచ్చిపోయారు డ్రైవర్లు డ్రైవర్లు నలభై మంది చచ్చిపోయారు అన్న.
ఎంతమంది?
అన్న ఫార్టీ ఫైవ్ మంది చనిపోయారు, ఫార్టీ ఫైవ్ నంబర్స్. నలభై ఐదు మంది ఆటో డ్రైవర్ చచ్చిపోతే నువ్వు పనిచేస్తలేవు. రైతులు అక్కడ నీళ్ళు లేక చచ్చిపోతున్నారు, కరెంట్ లేక చచ్చిపోతున్నారు. మళ్ళీ ఒకటి నువ్వు ఇచ్చిన నువ్వు చెప్పిన మాటలు బట్టి ఆల్రెడీ అయినా గ్యాస్ వస్తలేదు, కరెంటు అక్కడ వస్తలేదు. చెప్పే హామీలు ఎట్లున్నాయన్నా నువ్వు మొత్తము రెచ్చగొట్టినావు మొత్తము. అంటే ఎంత ఎంత పోయినావా అమలు పోయినావా నువ్వు Congress కు అన్నా?
నేను ఎప్పుడు రెచ్చగొట్టినా? వేరే విషయం చెప్పు.
అన్నా ఏమంటున్నా, నేను ఏమో చూస్తున్నా, రోజు చూస్తున్నా, నీ ఇంటర్వ్యూ చూస్తున్నా, నువ్వు మాట్లాడే పద్ధతి చూస్తున్నా. నీవు ఎంత అంటే ఎట్లా అయిపోయింది అంటే నువ్వు అంటే తెలంగాణలో లేవన్నా నువ్వు నువ్వు ఇక్కడ ఆంధ్రలో ఉన్నావా లేకపోతే లేకపోతే లేదా పాకిస్తాన్ ఉన్నావు
అవును, మీ మీ ఊరే ఊరు?
అన్నా?
మీది ఏ ఊరన్నా?
నాది యాదగిరి గుట్ట.
ఏం పేరు?
మా నా పేరు రాజిరెడ్డి. మా గుబ్బ మేస్త్రి మా గుబ్బ మేస్త్రి వచ్చిండు. మా మేస్త్రి ఏరియా, మా కులపోడు. నువ్వు మా కులపోని కావు. కులపోడు అయినా బొంగులు ఎవడైనా కానీ మనుషులు సంతోషంగా బతకాలని కోరుకుంటున్నాం. మన ఆటో డ్రైవర్ కానీ రైతులు కానీ నీళ్ళు లేక కరెంట్ లేక పొద్దున్న ఆరు గంటలకు పోయి రాత్రి ఆరు గంటలకు వస్తుంది కరెంట్.
అవునండి, ఇప్పుడు మీకు అనిల్, మీ కుంభం అనిల్ కదా మీకు ఇప్పుడు
కుంభం అన్న మాకు భీములు ఐలయ్య.
మరి ఆలేరు మీది? రైట్.
ఆలే ఆలయ జగమన్న భీములు ఐలయ్య మా ఎమ్మెల్యే.
అవునన్నా, మీరు ఎమ్మెల్యేలను ప్రశ్నించాలా అడగాలి కదా.
అన్ననే అన్న ఒక మాటనే, నీ కూడా అప్పుడు అప్పట్లో నాకు మస్తు గౌరవము మర్యాద ఒక రెస్పెక్ట్ బాగుండన్న. నాకు మూడు ఎకరాల ముప్పై గుంటల భూమి ఉందన్న. Raithu Bandhu వల్లే మాకు కేసీఆర్ వల్ల కాలువ వచ్చింది మాకు. నీకు కూడా కొంచెం ఐడియా ఉండొచ్చు, మన బస్సాపురం నుంచి డైరెక్ట్ మన గంధపల్లి నుంచి కాలువ వచ్చింది. కొంచెం నీళ్ళు బోర్ వాటర్ మంచిగా అయిపోయింది మాకు. ఈ ఊర్లో కూడా తాగుదామని వాటర్ లేవన్న ఇప్పుడు. ఇంతకుముందు కృష్ణ వాటర్ వచ్చింది, బోర్ వాటర్ ఉండే, బోర్ ఎండకపోయింది, బోర్ ఎండకపోయింది, కృష్ణ వాటర్ ఉండే, కృష్ణ వాటర్ బంద్ అయిపోయింది, కృష్ణ వాటర్ పోయింది. నాకు మూడు ఎకరాల పదిహేను గుంటలు అన్నా. నా పేరు రాజిరెడ్డి. ఇంతవరకు Raithu Bandhu వదలే. నేను అప్పు చేసి పంట వేసిన, ఉన్న పంట ఎండకపోయింది.
నేను ఎందుకు బాధపడుతున్నా అంటానా, నువ్వు ఇంతవరకు ఫస్ట్ స్టార్టింగ్ బాగున్నా, ఎందుకంటే నువ్వు ఎందుకు అమ్మ నాకు డౌట్ వస్తుంది, ఏదో కొన్ని కోట్లకు కొంచెం అమ్ముడు పోయినా డౌట్ వస్తుంది అన్న.
ఎన్ని కోట్లు?
ఏదో ఒక ఐదు కోట్లు ఆరు కోట్లు అమ్ముడు పోయినా నువ్వు పక్కా నాకు బాగా మైండ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది అన్న.
నేను కాదన్నా, నేను అమ్ముడు పోతే నీకెందుకు ఫోను, నీ ఫోన్ ఎందుకు మాట్లాడతా నేను?
ఎందుకంటే లేదు లేదు అన్న, ఎందుకంటే నువ్వు కొంచెం నాకు ఎందుకంటే అప్పుడున్న మాట ఇప్పుడున్న మాట న్యాయము ధర్మం ఒకటి ఉంటుంది మనకు. నువ్వు కూడా మంచి చదువుకున్న మనిషివి, నువ్వు కూడా మంచి లైక్ మంచి మేము మంచి మేము కూడా పెట్టినప్పుడు మేము కూడా మస్తు చేసినాం స్టార్టింగ్లో.
సరే కానీ మీరు రాజిరెడ్డి కదా మీ పేరు?
అన్న నా పేరు రాజిరెడ్డి, నా పేరు యాదగిరిగుట్ట, తుర్కపల్లి మండలము నా ఊరు.
అదే అదే నేను ఒక నిమిషం నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు చెప్పండి.
చెప్పన్నా
మీరు brs ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరన్నా హనీ ట్రాప్ చేసిర్రా?
అన్నా.
Honey honey trap police department నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఎవరన్నా మీకు హనీ ట్రాప్ చేసిర్రా?
అన్నా నేను ఏమంటున్నా అన్నా, నా అన్నా అవును అవునన్న అవునన్న
నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు ఇంతసేపు మీరు మాట్లాడారు కదా, మీరు హనీ మీరు మీకు ఎవరన్నా హనీ ట్రాప్ చేసిర్రా?
అన్న మాకు ఏం తెలియదే.
ఒక నిమిషం నేను చెప్పినాక మీరు మాట్లాడండి. ఇప్పుడు నీ కష్టాలన్నీ చెప్పినావు కదా, నా కష్టాలు కూడా చెప్పాలి కదా. నీకు హనీ ట్రాప్ చేయలేదు కదా, నాకు హనీ ట్రాప్ చేసిర్రు ఒకటి.
చెప్పన్నా
సరే అది పక్కన పెడదాం.
అన్నా, నీ నీ బాధ నాకు తెలుసు.
ఒక్క నిమిషం వినన్నా, నాకు హనీ ట్రాప్ చేసిర్రు ఒకటి వినండి. నా ఆఫీస్ మీద నేను ఎక్కడ ఉంటే అక్కడ పోలీసులు టాస్క్ ఫోర్స్ వాళ్ళు వస్తే నేను రెండు సార్లు మహారాష్ట్ర వారిపోయినా, ఒకసారి ఢిల్లీ వారిపోయినా. మీరు ఎప్పుడన్నా ఆ ప్రభుత్వం ఒత్తిడి తట్టుకోలేక, పోలీసుల ఒత్తిడి తట్టుకోలేక ఎప్పుడన్నా ఢిల్లీకి కానీ మహారాష్ట్ర కానీ మీరు వారిపోయారు? అది చెప్పండి నాకు.
నేనన్నా
మీరు అంటే అప్పుడున్న brs ప్రభుత్వం మిమ్మల్ని ఎంబట పడితే వేటాడితే మీరు ఎప్పుడన్నా మహారాష్ట్రకు కానీ ఢిల్లీకి కానీ పారిపోయారా లేదా? ఒకటే పారిపోతే పారిపోయినామనండి, లేదంటే పారిపోలేమని, లేదంటే అట్లా అంతే. తర్వాత మనం మాట్లాడదాం.
అన్నా నేను ఏమంటున్నా,
చేసిరా మీకు మీకు అట్లా చేసిర్రా?
అన్న నేను ఏమంటున్నా, ఫుల్గా చెప్తున్నా ఒక మాట విను.
ఫుల్లా కాదన్న, దీనికి ఆన్సర్ చెప్పన్నా. చేసిర్రా లేదా? ఒకటి చేస్తే చేసిర్రు, చేయకపోతే చేయలేదను.
అన్న నీకు జరిగింది ఒక టైంలో జరిగింది.
ఒక్క నిమిషం వినన్నా, నాగార్జున సాగర్లో నన్ను పోలీసు వాళ్ళు ఇరవై ముప్పై మంది నా అన్నం తింటుంటే కంచంను తన్ని, ఆ చికెను అన్నం తన్ని ఒక పది మంది ఆ తొడల మీద వీపు మీద చెప్పరాని ప్లేస్లలో తన్ని, నంబర్ ప్లేట్ లేని దాంట్లో ఎత్తుకపోయి గొంతు విసికి ఆ డబ్బులు డబ్బులు తీసుకొని మీకు చేసిర్రా?
అన్నా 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 నీ బాధ తెలుసు, నీ బా ఇవాళ నువ్వు కొత్త చెప్తున్నావు ఆ మాట, ఎప్పుడు అదే మాట చెప్తున్నావు.
మీకు ఎప్పుడన్నా చేసిర్రా? ఎప్పుడైనా చెప్తున్నామంటే మరి నేను రాజు మీకు అట్లా మీకు అట్లా చేసిర్రా ఎప్పుడన్నా?
ఓకే నీ అన్నా నేను ఏమంటున్నా, ఒక మాట విన్నా, చిన్న మాట, ఒకటి మాట విను, ఎక్కువద్దు కానీ
చేసిర్రా లేదా లేదా? మీకు చేసిర్రా లేదా చెప్పి తర్వాత చెప్పు.
నా నీకు ఏమంటుంది, నీకు టైంలో జరిగింది, నువ్వు అటు కొంచెం మధ్యలో కూర్చొని ఓవరాక్షన్ చేసినావు, జరిగింది కాదట్లేను. ఇవాళ రఘు రఘు కానీ శంకర్ కానీ తిరిగా పవన్ కానీ దాడి చేసిన స్పందించినావా చెప్పు. నువ్వు కూడా కదా
నా మీద దాడి అయితే స్పందించరా వాళ్ళు? నా మీద దాడి అయినప్పుడు వాళ్ళు స్పందించరా?
అన్నా ఉంది అన్న, రికార్డు ఉంది అన్న.
నా మీద దాడి అయినప్పుడు,
అన్న నేనేమంటా, నేను ఏమో దాడి చేసినప్పుడు అంతా ఒకటే టీం, ఎందుకంటే అందరూ అన్న
నా మీద నాగార్జున సాగర్లో దాడి చేసినప్పుడు కానీ, దుండిగల్లో అక్రమ కేసు పెట్టినప్పుడు కానీ ఎవరు స్పందించారు? నాకు ఒకసారి పెట్టు, నేను చూస్తే తర్వాత నీతో మాట్లాడతా.
అన్న నేను ఏమంటున్నా, నా అన్న ఒక్క మాటనే, ఒక ఒక్క టూ మినిట్స్ మాట్లాడు, ఏ నేను ఎక్కువ మాట్లాడు కానీ ఒక టూ మినిట్స్ మాట్లాడు అన్న.
ఇక కాదన్నా చెప్పు.
ఏం అన్న అన్న నాకు ఒకటినా, ఇప్పుడు Raithu Bandhu పల్లె, రైతులు ఎండకపోతున్నాయి, పొలాలు బోర్లు.
అవును అవును.
లాస్ట్ ఇయర్ కేసీఆర్ ఇంట్లో కూడా ట్యాంకర్ వచ్చింది చూసినావా?
ఎవరింట్లకు?
కేసీఆర్ ఇంటికి ట్యాంకర్ వచ్చింది చూసినావా?
నేను చూడలేదు.
మా బంజారాహిల్స్లో ఆల్రెడీ కేసీఆర్ ఇంటికి ట్యాంకర్ వచ్చింది, ట్యాంకర్ నీళ్ళు పోసుకోండి గట్టి వచ్చింది. అలా నా పొలం ఎండుకపోయింది, Raithu Bandhu పడలే, రుణమాఫీ కాలే, వంద రోజులు అయిపోయింది. ఇవాళ నీకు ఎందుకు ఫోన్ చేస్తున్నాం అంటే నువ్వు బాగా అప్పుడు బాగా వేసినావు అన్నా, ఏ మొత్తం ఏ మొత్తం మాదే కావాలి, మాదే గవర్నమెంట్ మాదే అనుకున్నా ఏదేమన్నా, అందుకే నీకు ఫోన్ చేసినాను.
అవును
లేకపోతే నీకు ఫోన్ చేసే అవసరం కూడా లేదన్నా. నువ్వు అప్పట్లో ఉండే ఏమైందంటే నీకు ఒక యాలివి మర్యాద, గౌరవము, ఒక రెస్పెక్ట్, ఒక ఎక్కడో ఒక మంచి మర్యాద ఉండే. ఇప్పుడు చూడు, నువ్వు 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 లైవ్ పెట్టుంటే పొద్దున నీకు ఎంతమంది కాల్ చేస్తారో ఎంతమంది అంటారో చూడు, ఒక్కరైనా నువ్వు మెచ్చుకుంటారు.
అవునన్నా.
ఇవాళ
ఇప్పుడు కాదు కాదు, నేను Raithu Bandhu ఇవ్వమని అడుగుతున్నా, రైతు రుణమాఫీ చేయమంటున్నాము, కరెంటు సక్రమంగా ఇవ్వమంటున్నాం, వీళ్ళని కూడా ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నించాలి, ప్రశ్నిస్తాం.
అన్న ఒక్కటి ఒక్కటన్నా నువ్వు పరిస్థితి కానీ మొత్తం మంచిగా లేవు, ఏదో నమ్మకం ఏదో అడుగుతున్నావు అంటే అడుగుతున్నావా అంతే తప్ప నువ్వు గట్టి గట్టిగా లేవు.
మరి ఏం చేయాలా?
నువ్వు గట్టి ఏమైంది, మేము ఆయన పో మేస్త్రి మా వాడు ఉండే మా రెడ్డిస్లు గుబ్బ మేస్త్రి డైరెక్ట్ ఆడిగా పో. అప్పుడు అన్నావు కదా పవన్ కుల్ల చేసినావు, అన్ని కుల్ల చేసినావు అన్నావు కదా. అన్న డైరెక్ట్ ఆడిగా పో, డైరెక్ట్ పెద్దమ్మ గుడి దగ్గర ఇల్లు ఉన్నది, ఆనే ఉంటాడు కదా మేము గుబ్బ మేస్త్రి ఆడికి.
మీ కాదు,